మౌనిత, మరి కాసేపట్లో ఈ హైకోర్టు క్వాష్ పిటిషన్ కొట్టివేయడంపై తర్వాత ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల మీద BRS నేతలు మీడియాతో మాట్లాడేటువంటి అవకాశం ఉంది. మాజీ మంత్రి హరీష్ రావు కాసేపట్లో మీడియాతో మాట్లాడి ఈ కేసుకు సంబంధించినటువంటి విషయాలపై కూడా ఆయన వివరించనున్నట్లుగా సిబ్బంది చెప్తున్నారు. ఇక ఎప్పుడైతే హైకోర్టులో హైకోర్టులో పిటిషన్ కొట్టివేసిన తర్వాత BRS సంబంధించినటువంటి కార్యకర్తలు, నేతలు వీళ్ళందరూ కూడా నందినగర్లో ఉన్నటువంటి KTR ఇంటికి వచ్చారు. KTR కూడా ఇక్కడే ఉన్నారు. ఉదయమే KTR, హరీష్ రావు వీళ్ళంతా మిగతా నాయకులందరూ వచ్చారు. ఎప్పుడైతే హైకోర్టులో KTR పిటిషన్ కొట్టివేశారో దాని తర్వాత మీడియాలో వార్తలు చూసి కవిత కూడా నందినగర్లోనే ఉంటుంది కాబట్టి ఆమె కూడా KTR ఇంటికి వచ్చారు. ప్రస్తుతం ఈ ముగ్గురు నాయకులు సమావేశమయ్యారు. మిగతా నాయకులు కూడా మాజీ మంత్రులు, తర్వాత BRS లో ఉన్నటువంటి సీనియర్ లీడర్లు కూడా సమావేశమై నెక్స్ట్ ఏం చేయాలన్నటువంటి విషయాల మీద చర్చిస్తున్నారు. కొద్దిసేపటి క్రితము బీజేపీ BRS లీగల్ టీమ్ కు సంబంధించినటువంటి సోమ భరత్ కూడా కొద్దిసేపటి క్రితం నందినగర్ వచ్చారు. KTR తోటి సమావేశమయ్యారు. ఆయన హైకోర్టు నుంచి ఇక్కడికి వచ్చినట్లుగా చెప్పారు. సో ఆయన ఒక విషయాన్ని ప్రస్తావించారు మీడియాతో. ఆయన ఏమంటున్నారంటే, సో ఇప్పుడైతే ఇంకా మాకు హైకోర్టు నుంచి ఎట్లాంటి ఆర్డర్ కాపీ రాలేదు. ఆర్డర్ కాపీ రావడానికి కొంత సమయం పడుతుంది. ఆర్డర్ కాపీలో ఏముంది ఏంటి అన్నటువంటి విషయాలను పరిశీలించిన తర్వాత న్యాయపరంగా ఎట్లా ముందుకు వెళ్ళాలన్నటువంటి విషయాల మీద మేము నిర్ణయం తీసుకుంటాము. ముందైతే నేను KTR తో మాట్లాడాలి. KTR తో మాట్లాడిన తర్వాత వాళ్ళ నాయకులు అందరితోటి మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. సో మనకున్నటువంటి సమాచారం సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. ఈ కేసులో తాను ఏ తప్పు చేయలేదన్నటువంటి విషయాన్ని ముందు నుంచి KTR చెప్తున్నాడు. ఇంకొక వైపు కాంగ్రెస్ పార్టీ కూడా ఏ తప్పు చేయనప్పుడు విచారణ ఎదుర్కోవచ్చు కదా అనేటువంటి విషయాన్ని చెప్తూ వస్తున్నారు. ఇట్లా గత కొన్ని రోజుల నుంచి మనం చూస్తున్నాం BRS వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా ఈ ఈ రేస్ వ్యవహారంలో ఇటు రెండు పార్టీల మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. ఇదే సమయంలో హైకోర్టు తీర్పు తర్వాత కూడా కొంత పొలిటికల్ గా అంటే BRS లో కొంత నిరాశ ఉంది. ఇంకొక వైపు కాంగ్రెస్ లో ఖచ్చితంగా KTR విచారణ ఎదుర్కోవాలన్నటువంటి విషయాన్ని చెప్తూ వస్తున్నారు. సో ఇట్లాంటి సందర్భంలో పొలిటికల్ గా ఎట్లాంటి ఇంపాక్ట్ ఉండబోతుంది BRS BRS లో అన్నటువంటి విషయాల మీద, వీటితో పాటు ఈ కేసులో ఎట్లా ముందుకు వెళ్తామన్నటువంటి విషయాల మీద కూడా మరి కాసేపట్లో మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మీడియాతో మాట్లాడే అవకాశం ఉంది. మనం విజువల్స్ లో చూస్తున్నాం. సో మీడియాకు ఏర్పాట్లకు సంబంధించి సిబ్బంది అంతా కూడా మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసే అవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. సో మీడియా అంతా కూడా నందినగర్ లో KTR ఇంట్లోకి వచ్చింది. ఇప్పటి వరకు బయట ఉండే, సో ఇప్పుడే మీడియానంతా కూడా లోపలికి పిలిచారు కాబట్టి కాసేపట్లో ప్రెస్ మీట్ పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి సిబ్బంది అయితే చెప్తున్నారు. సో ఏం మాట్లాడబోతున్నారు అనేది కూడా కొంత ఆసక్తిగా ఉంటుంది. ఎందుకంటే హైకోర్టులో పిటిషన్ కొట్టివేసిన తర్వాత బీఆర్ఎస్ నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకుంటుంది అనేది ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ ద్వారా మనకు తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవైపు తొమ్మిదో తారీఖున ఏసీబీ విచారణకు రావాలని చెప్పి ఇప్పటికే నోటీసులు ఇచ్చింది కాబట్టి తొమ్మిదో తారీఖు దాకా ఆగుతుందా, అంటే ఎల్లుండే తొమ్మిదో తారీఖు కాబట్టి అప్పటి వరకు ఆగుతుందా, లేదంటే ముందుగానే నోటీస్ ఇచ్చి విచారణకు రావాలని చెప్తుందా? ఎందుకంటే ఇప్పుడు హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుతోటి కొంత ఏసీబీ దూకుడుగా వ్యవహరించేటువంటి అవకాశం ఉంది. సో నిన్న జరిగిన పరిణామాలు మనం చూసాం. నిన్న కొంత హైడ్రామా నెలకొన్నది. KTR ను విచారణకు ఏసీబీ పిలిచినప్పుడు ఆయన అడ్వకేట్ తోటి వస్తానని చెప్పడం, ఆ తర్వాత అడ్వకేట్ అక్కర్లేదు మీరు ఒక్కరే రావాలని చెప్పి ఏసీబీ అధికారులు పోలీసులు చెప్పడం, దాంతో KTR వెనక్కి తిరిగిన వచ్చినటువంటి విషయం మన అందరికీ తెలిసిందే. ఆ తర్వాత ఈ రోజు హైకోర్టు తీర్పు మీద గత దాదాపుగా ఇరవై నాలుగు గంటల పాటు కొంత ఉత్కంఠ నెలకొన్నది. మొత్తానికి తీర్పు వచ్చింది. ఆ తర్వాత బీఆర్ఎస్ క్యాడర్లోను మాజీ మంత్రుల్లోను ఎమ్మెల్యేలను ఒక నిరాశ అయితే కనిపించింది. నేను నందినగర్లో KTR హరీష్ రావు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా ఉన్నా. సో బీఆర్ఎస్ నేతలు ఒక నిరాశ అయితే కనిపించింది. చాలా మంది నాయకులు మాట్లాడకుండా, మీడియాతో మాట్లాడకుండా వెళ్ళిపోయారు. మరి కొంతమంది కార్యకర్తలు ఇక్కడికి వచ్చారు KTR ని కలిసేందుకు. సో ఇప్పుడు ఒక అంటే ముగ్గురు నేతలు చర్చించి ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఆ నిర్ణయం తర్వాత ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఏం చేయాలి, డివిజన్ బెంచ్కి వెళ్ళాలా, సుప్రీంకోర్టుకు వెళ్ళాలా, మరి ఆర్డర్ కాపీ వచ్చిన తర్వాత చదివిన తర్వాత లీగల్ టీం ఇచ్చినటువంటి సూచనలు సలహాలతోటి తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటనేది బీఆర్ఎస్ ఒక నిర్ణయం తీసుకున్నటువంటి అవకాశం ఉంది. దీని మీద మరి కాసేపట్లో హరీష్ రావు మీడియాతో మాట్లాడతారు. బీఆర్ఎస్ క్యాడర్ కూడా వెయిట్ చేస్తుంది ఏం చెప్పబోతున్నారు అనేటువంటి విషయాల మీద. ఇంకొక వైపు పొలిటికల్ గా కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. KTR ను ఏసీబీ ఒకవేళ విచారణకు పిలిస్తే నెక్స్ట్ అరెస్టు చేస్తుందా, ఎట్లా ఉండబోతుంది, ఆయనేమో అవినీతి లేదంటున్నారు, కానీ ఏసీబీ విచారణ చేస్తే అందులో అవినీతి ఉందని ప్రూవ్ చేస్తే కనుక ఖచ్చితంగా KTR కు KTR జైలుకి వెళ్ళేటువంటి అవకాశాలు అయితే కనపడుతున్నాయి. మనకి లీగల్ చాలా మంది లీగల్ ఎక్స్పర్ట్స్ కూడా ఇదే చెప్తున్నారు. ఒకవేళ అవినీతి ఉందని ఏసీబీ ప్రూవ్ చేయగలిగితే ఖచ్చితంగా ఆయన జైలుకి వెళ్ళేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో రాజకీయంగా పొలిటికల్ గా అటు బీఆర్ఎస్ క్యాడర్లో కొంత ధైర్యం నింపడం, ఇంకొకటి నెక్స్ట్ ఏం చేయబోతున్నాం అనేటువంటి చెప్పే బాధ్యత బీఆర్ఎస్ పార్టీ మీద, ముఖ్య నేతల మీద ఉంటుంది. కాబట్టి ఆ దిశగా కొంత ప్రయత్నాలు చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఏం మాట్లాడాలి మీడియాలో అనేటువంటి విషయాల మీద కూడా చర్చిస్తున్నారు. మరి కాసేపట్లో మీడియా సమావేశం ఉంటుంది. మీడియా సమావేశంలో హరీష్ రావుతో పాటు మిగతా నేతలు కూడా మాట్లాడేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఏం మాట్లాడబోతున్నారు అనేది కూడా కొంత బీఆర్ఎస్ క్యాడర్లో ఎక్కువగా ఆసక్తి అయితే నెలకొన్నది. సో చూడాలి మరి, ఒకవైపు ఈడీ కేసు ఉంది, ఇంకొక వైపు ఏసీబీ కేసు ఉంది. సో ఈ రెండు కేసులను KTR ఎట్లా ఎదుర్కోబోతున్నారు అనేది మరి మనకు కాసేపట్లో తెలిసేటువంటి అవకాశం ఉంది. సీనియర్ అడ్వకేట్ సోమ భరత్ కూడా ఇప్పుడు KTR తోటి సమావేశమయ్యారు కాబట్టి ఆయన అడ్వైస్ తీసుకొని మీడియా సమావేశం నిర్వహించేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తానికి KTR నివాసం దగ్గర పెద్ద హడావుడి అయితే నెలకొన్నది. కార్యకర్తలు వస్తున్నారు, నాయకులు వస్తున్నారు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు వీళ్ళందరూ కూడా వచ్చి KTR ను కలిసేందుకైతే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళలో అయితే ఒక నిరాశ అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు నెక్స్ట్ హరీష్ రావు లేదంటే మిగతా BRS నేతలు మీడియాతో ఏం మాట్లాడబోతున్నారు అనేది కొంత ఆసక్తి నెలకొన్నది. నెక్స్ట్ స్టెప్ ఎట్లా ఉండబోతుంది? సుప్రీంకోర్టా, లేదంటే హైకోర్టులో డివిజన్ బెంచా, లేదంటే ఫుల్ బెంచా? సో ఎట్లా వెళ్ళబోతున్నారు? లీగల్ టీం వాళ్ళకి ఏం అడ్వైజ్ చేసింది? సో ఎలాంటి స్టెప్ తో ముందుకు వెళ్ళబోతున్నారు అనేది మనకు కాసేపట్లో తెలిసేటువంటి అవకాశం ఉంది. మౌనిత.
Right, thank you Srinivas.